నుండి NVM SPOKEN ENGLISH మీద క్లిక్ చేసి ఇక్కడ వెబ్సైట్ ఉంది కదా, దీని మీద NVM SPOKEN ENGLISH దీని మీద క్లిక్ చేస్తే గూగుల్కి వెళ్ళి ఇక్కడ వచ్చేసి మనకు వస్తుంది. ఈ త్రీ డాట్ లైన్స్ మీద చేస్తే ఇక్కడ వచ్చేసి free register, login, contact us. ఇప్పుడు వచ్చేసి మే మనకు వచ్చేసి ఐడీస్ మనం పిన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ఐడీస్ ఏ ఐడీలో అయితే పిన్ ఉందో ఆ ఐడీని అయితే లాగిన్ అయ్యి ఆ ఐడీని మనం లాగిన్ అనేది అవ్వాలి. ఓకే, లాగిన్ అయితే అయిపోయాం. ఇప్పుడు ఐడి అయితే ఓపెన్ అయింది. ఇది పిడుగు శ్రీ విద్య నాదే. నేను వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి యాక్టివ్ register అనేసి ఉంది. ఇక్కడ register, activate, activate plan two. ఈ activate ప్లాన్ టూతో మనకు అవసరం లేదు. మనము వంద రూపాయలతో జాయిన్ అయ్యి తర్వాత మనం లెవెల్ ప్లాన్ కావాలనుకుంటే అది థౌజండ్ రూపీస్ అనేది పెట్టుకొని మనం యాక్టివేట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మనము ఇప్పుడు register register మీద క్లిక్ చేసి రెఫరల్ ఐడి, మీరు ఎవరి కింద అయితే మీరు జాయిన్ అయ్యి చేయాలి అనుకుంటున్నారో ఆ రెఫరల్ ఐడిని ఇక్కడ కొట్టాలి. Eight six three six eight three six seven దీని మీద కొట్టాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పి గౌతమ్ని నేను జాయిన్ చేయాలి అనుకుంటున్నాను. పి గౌతమ్ని జాయిన్ చేయాలనుకుంటున్నాను. N V M spoken English, password one two three. ఇప్పుడు వచ్చేసి లెఫ్ట్ ఒకటి వేసిన, సెలెక్ట్ పిన్, ఇద్దో పిన్స్ వచ్చేసి నా దాంట్లో ఉన్నాయి. సెలెక్ట్ పిన్, ఇక్కడ register అని ఉంది కదా, ఇక్కడ మొత్తం register అయిపోయింది. register అనేది అయిపోయింది. ఇలా మీకు welcome letter వచ్చిందంటే మీ register వచ్చేసి సక్సెస్ఫుల్ అయిపోయినట్టే. ఇప్పుడు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వేసాం కదా, ఇప్పుడు చూడండి అదే విధంగా మీకు ఇదే నేమ్స్తో కావాలి అనుకుంటే సేమ్ అదే రెఫరల్ ఐడి ఉంటుంది, నేమ్ అదే ఉంటుంది. ఇక్కడ రెఫరల్ నేమ్ రాదు. ఇప్పుడు ఒకటి బ్యాక్ పోయి దొప్పిడు శ్రీ విద్య అని వచ్చింది. ఇందాక లెఫ్ట్ సైడ్ వేసాం, ఇప్పుడు రైట్ సైడ్ రైట్ సైడ్ వేసి ఇలా వెళ్ళి పిన్ సెలెక్ట్ చేసి register అయిపోయింది. రైట్ సైడ్ కూడా ఇలా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడం. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మేము ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డీటెయిల్స్ అనేది అందిస్తాం. ఇక్కడ చూడండి, ఇందాక ఎంత ఉన్నింది, టూ సెవెంటీ ఫైవ్ ఉన్నింది వాలెట్ అమౌంట్. మీరు వెళ్ళి చూడండి ముందరకు కావాలంటే two seventy five wallet amount ఉన్నింది. ఇప్పుడు వచ్చేసి నేను లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి వేసాను కదా, three hundred rupees wallet amount అనేది ఉంది. అవునా కదా? ఇక్కడ four thousand two seventy five total income ఉన్నింది. ఇప్పుడు నేను లెఫ్ట్ రైట్ మ్యాచ్ చేసా కాబట్టి ఇక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది యాడ్ అయ్యింది. ఇది మన రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం. Thank you so much.